10 సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీ మనది. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంత సంతోషంగా నేను స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నా, జెండా పెట్టినా, జైలుకు పోయినా అని చెప్పి గొప్పగా చెప్పుకున్నారు. ఈ తెలంగాణ ఉద్యమాన్ని కూడా స్వాతంత్ర పోరాటంగా భావించి ఎంతో మంది కొట్లాడి జైళ్ళకు పోయి సంతోషంగా చనిపోతుంటే కూడా రైలుకు అడ్డంగా పోయి జై తెలంగాణ అని చెప్పి చనిపోయినటువంటి వీరాది వీరులు ఉన్నటువంటి గడ్డ ఇది. ఒక విలేకరి భువనగిరిలో బస్సు పోయి గుద్దుకున్నాడు జై తెలంగాణ అని చెప్పి. ఇంకెన్ని రోజు బానిస బతుకులు బతకాలి, తెలంగాణ నా సావు తర్వాత తెలంగాణ వస్తే అని చెప్పి ఇక్కడనే పక్కల కల్వకుర్తిలో కూడా యాదిరెడ్డి అనుకుంటా, యాదిరెడ్డి చనిపోయినటువంటి, మరి ఇంతమంది అమరులైనటువంటి గడ్డ ఇది. కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. ఇలా ఏమైపోతుందో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత నికార్సైనటువంటి నాయకులు ఇక్కడ ఉన్నారు కదా, ఒక్కసారి ఆలోచన చేయాల. తెలంగాణ 10 సంవత్సరాలు తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే, అచ్చంపేట తెలంగాణ 15 వచ్చిన తర్వాత ఎట్లా ఉండే, ఈ రోజు ఎట్లా ఉండే, ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ముఖ్యమంత్రి అయితే కాదు, ఎవరి గురించి ఆలోచన చేస్తూ మన గురించి ఆలోచన చేసేవాడు మనోడు సొంతం ఇంటోడు ఉంటేనే కాదు, సొంతం కులవాడు ముఖ్యమంత్రి అయితేనే కాదు, అందరి గురించి ఆలోచన చేసేవాడు, నా గురించి ఆలోచన చేసేవాడు ఉన్నా లేదా ఒక్కసారి ఆలోచన చేయాలి. 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మరి రైతులు, ఊరిని కాపాడిన రైతు, మరి ఆయన పరిస్థితి ఎట్లా ఉండే, తెలంగాణ రాకముందు ఏ రకంగా ఉండే, వచ్చిన తర్వాత రైతు పరిస్థితి ఎట్లా ఉండే. మనం అందరం బతికేది రైతు నుంచే బతుకుతాం, రైతు కుటుంబాల నుంచి బతుకుతాం, కొలువుతూ చేసుకొని బతుకుతాం. ఇలా మరి కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ ఈ 2 సంవత్సరాలు ఇంకా కాలే, ఈ 2 సంవత్సరాలు కూడా కాలేదు, 20 నెలలు అయింది. 20 నెలల్లో ఎన్ని అరాచకాలు, ఎన్ని ఇబ్బందులు, ఎంత గోస. ఒక రైతుని అడిగితే ఎంతో మంది రైతులు చనిపోయారు. మళ్ళీ మొదటికి వచ్చింది నాగర్ కర్నూలులో వెనకటికి తొక్కిసి ఎరువు బస్తాలకు తొక్కిసలాటలో చనిపోయిన సందర్భం ఉంది. ఎరువు బస్తాల గురించి చెప్పులు లైన్లో పెట్టి నిల్చున్న సందర్భాలు ఉన్నాయి. అది పోయేరా అనుకున్నాం, కానీ ఇలా మళ్ళీ చూడండి, రైతుల చెప్పులు లైన్లో వచ్చినాయి, తాగడానికి మురికి మురికి నీళ్ళు వస్తున్నాయని చెప్తున్నారు, శుద్ధి చేస్తలేరు. కృష్ణానదిలు పోతున్నాయి, డైరెక్ట్గా మళ్ళీ నల్లలు వస్తున్నాయి, మళ్ళీ కొనుక్కొని తాగే పరిస్థితికి వచ్చింది, నీళ్ళు కొనుక్కొని స్థాయికి వచ్చింది. ఇచ్చిన నల్లలు విప్పుకోవడం చేతన అయితే లేదు, హౌజులు కూడా కడుగుతలేరు. చూడండి, మీరు కావలిస్తే పోయి నాయకులు పోయి ఎక్కడ హౌజ్ ఉందో చూడండి, పాకలు పట్టిపోయింటుంది.
కరెంటు 10 సార్లు పోతుంది కరెంటు. తెలంగాణ పోగానే, మన అధికారం పోగానే కట్క బంద్ చేసినట్లు కరెంటు బంద్ అయిపోయింది. ఇట్లా బంద్ చేసినట్లు ఎట్లా బంద్ అయితే చెప్పు? కరెంట్ ఎట్లా పోతుంది? ఎరువు బస్తాలు ఎక్కడ పోయినాయి? మళ్ళా మొదటికి వచ్చింది వ్యవహారం. ఇవాళ ఎవడైనా ఊర్లో 50 ఎకరాలు 10 ఎకరాలు ఉంటే అవసరానికి బిడ్డ పెళ్లికో చదువుకో ఒక ఎకరం అమ్మదామంటే కొనేటోళ్ళు లేడు, చూసేటోళ్ళు లేడు. ఓ ప్లాట్ అమ్మదామంటే కొనేటోళ్ళు లేడు. ఎవడు బాగుపడ్డాడు చెప్పు? ఎవరు సంతోషంగా ఉన్నారు ఈ రాష్ట్రంలో? ఈ అచ్చంపేటలో ఎవరు సంతోషంగా ఉన్నారు? ఓట్లు వేసిన ఎవరు అడగండి, నీ విలువ ఎంత తగ్గిపోయిందో, నీ భూమి విలువ ఎంత తగ్గిపోయిందో, నీ ఓటు వేసుకొని నీ గవర్నమెంట్ తెచ్చుకున్నందుకు నీ ఆస్తి విలువ ఎంత తగ్గిపోయిందో ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పండి. మీరు ఇక్కడ ఉన్నారు ఇంతమంది, ఒక ఇల్లు ఉంటుంది అచ్చంపేటలో, లేదంటే లింగాల్లో ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు విలువ 20 నెలలకైనా ముందు ఒక ఎకరం భూమి, నీకున్న ఎకరా భూమి, అర్ధ ఎకరా భూమి 20 నెలలకైనా ముందు ఎంత ఉండే చూడండి. తక్కువ తక్కువ 30 లక్షలు ఎకరం ఉండే. ఇలా అడగండి ఎవరైనా 15 లక్షలు కూడా ఎవడు. అంటే నీ ఓటు వేసుకొని నీ ఆస్తి విలువ నీవు అర్ధ ఎకరా ఉన్నా కూడా 10 లక్షలు తగ్గించుకున్నావు. మేము పెంచుకుంటా పోయినా వీళ్ళు గుంజుకుంటా గుంజుకుంటా రోడ్ల మీద పడేసింది. అది పరిస్థితి. ఇలా కొత్తగా తెలంగాణ కాదు దేశం మొత్తం నడిచేది ఏం తెలుసా? ఎలా ఏ పార్టీ నోట్లో చూసినా ఏమి వినిపిస్తుంది? ఏమి వినిపిస్తుంది? బీసీ బీసీ బీసీలకు మేము అది చేస్తాం, బీసీ రిజర్వేషన్ చేస్తాం, బీసీలను ఎత్తుకొని అన్నం తినబెడతాం, పైన కూర్చుని పెడతాం, ఇక్కడ కూర్చుని పెడతాం అని చెప్తా ఉన్నారు. నిన్నగాక మన ముఖ్యమంత్రి గారు కూడా ఢిల్లీ పోయిండు. పోయేకన్నా ముందు తెస్తున్నాం, అయిపోయింది, రాష్ట్రపతిని కలుస్తున్నాం, మొత్తం రాహుల్ గాంధీ వస్తున్నాడు, ఖర్గే వస్తున్నాడు, మొత్తం 30-40 మంది పెద్ద పెద్ద నాయకులు వస్తున్నారు అన్నారు. కానీ రాహుల్ గాంధీ రాలే, ఖర్గే రాలే, రాష్ట్రపతి కూడా అపాయింట్మెంట్ ఇవ్వలే. లాస్ట్ ప్రెస్ మీట్లో ఏం చెప్పిండు? ఇక వచ్చి ఏదో 30 లోపల ఎలక్షన్ చేయాలి, ఎలక్షన్ పోతాను. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మీ కళ్ళ ముందు ఏమున్నదేం తెలుసా? ఇప్పుడు రేపు ఖచ్చితంగా వాళ్ళు 2 నెలల్లో ఎలక్షన్కి పోతారు, ఎలక్షన్లో పెడతారు, ఎలక్షన్ పెడతారు. ఇలా మీరు మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి బీసీలందరూ కూడా
రిజర్వేషన్ ఏమైందని అడగాల్సిన అవసరం ఉంది. అడుగుతారా? ఎంతమంది బీసీలు వచ్చి చేతులు లేపండి. బీసీలు వచ్చింది కదా. ఇవాళ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, బీఆర్ఎస్ గవర్నమెంట్ లో యాదవులు ఉంటే యాదవుల యొక్క కులవృత్తి.